దేశంలో ప్రధానమైన సమస్య ఎన్నికలు. ఎన్నికల నిర్వహణ అంటేనే వివిధ రాష్ట్రాలలో కత్తి మీద సాము లాంటిది. ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థగా దశాబ్దాల నుంచి భారతదేశం కొనసాగుతుంది. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు ఒక గీటురాయిగా కొనసాగుతున్నాయి. కానీ ఎన్నికల సంఘం ఎందుకో దొంగ ఆట ఆడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. సాంకేతిక పరిజ్ఞానం రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో బ్యాలెట్ పేపర్ నుంచి ఈవీఎంల స్థాయికి ఎన్నికల సంఘం ఎదిగింది. ప్రజలు కూడా ఆ రకంగా సిద్ధం చేసింది. కానీ దొంగ ఓట్ల నిర్మూలన విషయంలో కావచ్చు, డబల్ ఓట్ల నిర్మూలన విషయంలో కావచ్చు, ఎన్నికల సంఘం తన పరిధిని వినియోగించుకోవట్లేదు అనేది ప్రధానమైన ఆరోపణ. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి సాంకేతికంగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశాలతో మనము పోటీ పడుతున్నాం అన్ని రంగాల్లో కూడా. కానీ ఎన్నికల అంశానికి వచ్చే లోపల ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగానే బిఎల్ఓలను ఏర్పాటు చేయటం, బూత్ లెవెల్ ఆఫీసర్లను ఏర్పాటు చేయటం, ఇంటింటికి తిరగటం, లేదా కొత్త ఓటర్ల నమోదు ప్రక్రియ అంటూ ప్రతి ఏడాది కూడా ఒక 10 రోజులు, 15 రోజులు, నెల రోజులు అవకాశం కల్పించడం, పాత ఓటర్లను తొలగించకుండా అలాగే కొనసాగించడంతో ఒక కలగూర గంప లెక్క ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. కానీ మనం కొన్ని అంశాలు కనుక మనం పూర్తిస్థాయిలో పరిశీలిస్తే, సాంకేతిక కనుక వాడుకుంటే ఎన్నికల సంఘం చాలా లాభపడుతుంది, వృధా ఖర్చును కూడా అరికట్టే అవకాశం ఉంది. వాస్తవంగా మనం ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా ఫోన్పే లేకుండా, పేటిఎం లేకుండా, స్మార్ట్ ఫోన్ లేకుండా ఏ వ్యక్తి కూడా లేడన్నది వాస్తవాంశం. 99% మంది స్మార్ట్ ఫోన్లే వినియోగిస్తున్నారు. అంటే పేటిఎం కావచ్చు, ఫోన్పే కావచ్చు, ఇతరత్ర అన్ని బ్యాంకింగ్ వ్యవస్థలు అన్నీ కూడా ఆన్లైన్ సిస్టమ్ వచ్చినప్పుడు ఒక సెల్ ఫోన్కి ఒక బ్యాంక్ అకౌంట్ ద్వారానే ఫోన్పే చేసే అవకాశం ఉంది, లేదా గూగుల్ పే చేసే అవకాశం ఉంది. అంటే ఆ సాఫ్ట్వేర్ని ఆ రకంగా బ్యాంకింగ్ వ్యవస్థ వినియోగించుకుంటుంది. అలాంటప్పుడు ఎందుకు మనం ఎన్నికల సంఘం ఒక ఓటరు నమోదుకి ఆన్లైన్ సిస్టంలో లేదా ఆధార్ లింకప్ చేసి ఎందుకు చేయలేకపోతుంది? చిన్న చితక బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు లేదా నేషనలైజ్డ్ బ్యాంకులు ప్రతి అకౌంట్ బుల్టీకి ఆధార్ లింక్ చేసి దాన్ని అనుసంధానం చేస్తూ ఒక పర్ఫెక్ట్ సిస్టంలోకి తీసుకొస్తున్నప్పుడు ఎన్నికల సంఘం ప్రతి ఓటర్కి ఆధార్ లింక్ ఎందుకు చేయలేకపోతుంది? అదేం బ్రహ్మ విద్యం కాదు. కేవలం ఎన్నికల సంఘం రాజకీయ అంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తున్న ఒక ఆరోపణ కూడా వినవస్తున్న నేపథ్యంలో ఎందుకు ఆన్లైన్ సిస్టంలో పోవట్లే, ఎందుకు ఆధార్ లింకప్ చేయట్లే? ఒక వ్యక్తికి ఒక ఆధార్ సంఖ్య ఇస్తున్నప్పుడు ఆ ఆధార్ సంఖ్య ఆధారంగా ఆ వ్యక్తికి ఓటు హక్కు కల్పిస్తే సుమారు 8 నుంచి 15% అదనపు ఓట్ల వ్యవస్థని నిర్మూలించవచ్చు. దానివల్ల పోలింగ్ బూత్లను తగ్గించే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఉద్యోగుల నియామకాలు, ఎన్నికల సిబ్బంది నియామకాలు తగ్గి, అంటే ఇదంతా భారం one by one, step by step, step by step, అంటే ఇలా మొత్తం వేసుకుంటే ఒక 100 నుంచి 200 కోట్లు ప్రతి ఎన్నికలలో ఎన్నికల సంఘం వృధాగా ఖర్చు పెడుతున్న అంశం. ఒక వ్యక్తికి ఎన్ని చోట్లనైనా ఓటు హక్కు ఉండొచ్చా? దానివల్ల ఓట్లు పెరిగిపోతున్నాయి, దొంగ ఓట్లు పెరుగుతున్నాయి. కొన్ని ఎన్నికలు ఒక రాష్ట్రంలో జరిగితే కొన్ని ఎన్నికలు ఇంకో రాష్ట్రం జరిగినప్పుడు రెండు రాష్ట్రాలలో వినియోగించుకున్నప్పుడు ఆధార్ లింక్ ఎందుకు చేయలేము? అంటే బ్యాంకుల కన్నా ఎన్నికల సంఘం బలహీనంగా ఉందా? పేటిఎం, గూగుల్ పేల కన్నా మన ఎన్నికల సంఘం బలహీనంగా ఉందా? చివరికి గ్యాస్ అనుసంధానం విషయంలో కూడా ఆధార్ లింక్ అయితేనే మీకు ప్రభుత్వ సబ్సిడీ వస్తుందని చెప్పి కేంద్ర ప్రభుత్వమే, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పుడు ఆ ఆధార్ లింక్ పెట్టేందుకు బారులు తిరుగుతున్న మహిళలంతా కేవలం ఒక సిలిండర్ 500 రూపాయలు విలువ, 4 సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటే 2000 రూపాయల కోసం ఆధార్ లింకు కోసం గంటల కొద్దీ గ్యాస్ ఏజెన్సీ దగ్గర వేచి చూస్తున్న నేపథ్యం చూస్తున్నాం. కానీ ఎన్నికల సంఘం ఎందుకు ధైర్యం చేయలేకపోతుందా? లేదా ఎన్నికల సంఘాన్ని వెనక నుంచి నడిపిస్తున్న ఏదైనా అదృశ్య శక్తి ఈ వ్యవస్థలన్నింటినీ కూడా కంప్యూటరేషన్ చేస్తున్నా లేకపోతే సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తే వాళ్ళ ఎత్తులు జిత్తులు ఏమన్నా పారకను ఉంటాయనే ఆలోచన కూడా ప్రజలలో కొనసాగుతుంది. ఎందుకంటే చిన్నా చితక ప్రతి దానికి ఆధార్ లింక్, ఆధార్ లింక్ అని వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు వివిధ వ్యవస్థలు, వివిధ సంస్థలు తమకు అనుకూలంగా మలుచుకున్నప్పుడు ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ అయిన భారతదేశంలో వేల కోట్ల రూపాయలు ప్రతి ఎన్నికల సమయంలో ఖర్చు పెడుతున్న ఎన్నికల సంఘం ఎందుకు ఈ ఆధార్ లింక్ని ఓటర్కి కోఆర్డినేషన్ చేయలేకపోతుంది? ఒకవేళ కనుక ఆన్లైన్ సిస్టంలో ఆధార్ లింక్ పెడితే దొంగ ఓట్లు నిర్మూలించవచ్చు, డబుల్ ఓటింగ్, త్రిబుల్ ఓటింగ్ని కంట్రోల్ చేయవచ్చు. ఒక వ్యక్తికి ఒక ఆధారు, ఒక ఓటు అనే నినాదం ద్వారా రాబోయే జమిలీ ఎన్నికల నాటికైనా ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనేది మేధావుల నుంచి వస్తున్న డిమాండ్. ఆ దిశగా అడుగులు వేస్తే ప్రజాస్వామ్యానికి ఒక విలువ కట్టే అవకాశం ఉంది. ఒక ప్రజాస్వామ్యం అంటేనే భారతదేశం అని ప్రపంచం మొత్తం నలుమూలలా మనం చేస్తున్న ప్రచారం, ప్రపంచం నమ్ముతున్న వ్యవస్థని బలోపేతం చేయాలంటే ఈ దొంగ ఓటింగ్ కావచ్చు, లేదా డబుల్ ఓటింగ్ కావచ్చు, త్రిబుల్ ఓటింగ్ కావచ్చు, ఇవన్నీ నిర్మూలించాలంటే ఆధార్కి ఓటర్ లింక్ చేస్తే ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. కానీ ఎన్నికల సంఘం ఎందుకు ఆ దిశగా ఆలోచించలేకపోతుందా, లేదా ఆలోచిస్తే వాటి అమలు చేసేందుకు ప్రభుత్వాలు ముందుకు రావటం లేదా? అంటే రాబోయే ఎన్నికల నాటికైనా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఏదో ఒక ఎన్నికల్ని క్రైటీరియా తీసుకొని ఒక మండలాన్నో లేకపోతే ఒక గ్రామాన్నో యూనిట్గా తీసుకొని ఈ వ్యవస్థను కనుక మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఎన్నికల సంఘం కూడా ఓటర్లతోటి దొంగాట ఆడుతుందనేది మనం నమ్మాల్సిన అవసరం. అందువల్ల ఆ దిశగా కాకుండా ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ అని ప్రజలలో ఒక నమ్మకం ఉన్న నేపథ్యంలో ఏ రాజకీయ పార్టీకి కొమ్ముగాయదని ఆలోచన ఉన్నప్పుడు ఆ దిశగా ఒక ఆధారు, ఒక వ్యక్తి, ఒక ఓటు అనే నినాదంతో ఆ వ్యవస్థను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.